Kiran TV ప్రేక్షకులకు నమస్తే. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురూజీ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మందికి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. సకల అరిష్టాలు తొలగిపోయి సిరి సంపదలు కలిగి సంతోషంగా కుటుంబం అంతా హ్యాపీగా ఉండాలంటే ఒక మంచి రెమెడీ చెప్పండి. ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం అని కాదు, అన్ని అవును
అన్నీ ఒకే ప్రాబ్లమ్స్ తీరిపోవడానికి ఒక మంచి మార్గం
అంతే, కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి.
తప్పకుండా తెలియజేస్తారమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. చాలామందికి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు.
అవును,
కొంతమంది అంటే నాకు ఫోన్లు చేసి పర్సనల్ ప్రాబ్లమ్స్ కొన్ని చెప్తూ ఉంటారమ్మా. అంటే ఎక్కడ లేనటువంటి సమస్యలన్నీ ఈ పబ్లిక్ అంటే మానవ జీవితానికి ముడిపడి ఉన్నటువంటివి, అలాంటివి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు. అయితే చాలామంది జీవితాలలో ఏం చెయ్యాలో తెలియదు, ఎలాంటి పరిష్కార మార్గాన్ని ఎంచుకోవాలో అర్థం కాదు.
తెలియదు.
జీవితంలో భగవంతుడు వాళ్ళకు ఐశ్వర్యం ఇస్తాడు, అనేక విధములైనటువంటి సిరి సంపదలు ఇస్తాడు, అనుకున్నవన్నీ ఇస్తాడు. కానీ కొంతమందికి మనశ్శాంతి అనేటటువంటిది ఇవ్వడు.
అవును
జీవితంలో ఎంత డబ్బు ఉన్నా మనశ్శాంతి లేకపోతే మన పక్కన కోటి రూపాయలు ఉన్నా మనకు సంతోషం ఉండదు.
అవును
కాబట్టి మనకు జీవితంలో సంతోషము, ఆరోగ్యము, ఐశ్వర్యము ఈ మూడు కూడా ప్రధానమైనటువంటి అంశములు.
అవును.
అయితే మీరన్నట్టుగా ప్రతి మనిషికి అన్ని కష్టాలకు ఒకే పరిహార మార్గం చెప్పాలంటే తంత్రశాస్త్రంలో దుర్గా దీప పూజ అనేటటువంటి ఒక విధానాన్ని చెప్పడం జరిగింది. ఈ దుర్గా దీప పూజ అంటే ఏంటి అంటే ఇది కలియుగంలో ప్రతి ఒక్కరూ ఆచరించవలసినటువంటి విధానము. ఇది దైవత్వానికి అలాగే మానవత్వానికి అనుసంధానమైనటువంటి క్రియా విధానమే ఈ దుర్గా దీప పూజ అనేటటువంటిది. ఇది చాలా మట్టుకు అంటే ఇది కేరళ ప్రాంతంలో కానీ, బీహారు, ఒడిస్సా, నేపాలు, అలాగే ఈ యొక్క తంజావూరు ఇలాంటి కొన్ని కొన్ని ప్రదేశాలలో ఇప్పటికీ కూడా ఈ విధానాన్ని ఆచరిస్తూ ఉంటారు. వాళ్ళకి ఇవన్నీ చాలా సెంటిమెంట్గా ఉంటాయి, చాలా నమ్ముతూ ఉంటారు, చాలా విపరీతంగా నమ్ముతారమ్మా.
అవును, మనకంటే ఎక్కువ నమ్ముతారు వాళ్ళు. అవును.
అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతము ఏంటి అంటే బళ్ళారి అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఆ బళ్ళారి ప్రాంతంలో కూడా చాలామంది విశ్వసిస్తూ ఉంటారు. అసలు ఇది మూఢనమ్మకాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయన్నమాట.
మూఢనమ్మకాలు కూడా ఎక్కువ కదా గురుగారు అక్కడ.
అంటే మూఢనమ్మకం అన్నదానికి అంటే వాళ్ళకి ఏంటో తెలియకపోవడంతో దాన్ని మూఢనమ్మకము అంటారు.
అవును అవును.
అంటే మనకి ఏదైనా విషయ పరిజ్ఞానం తెలియకపోయినా, దైవత్వంలో మనకి ఏదైనా తెలియకపోయినా మనం ఏమంటామంటే అరే ఇవన్నీ మూఢనమ్మకాలు అని అంటూ ఉంటాం. ఒకసారి ఆ విషయం కనుక మనం అర్థమైతే అరే దీంట్లో ఇంత దైవత్వం ఉందా, దీని వెనుక ఇంత చరిత్ర ఉందా, అప్పుడు మనకు అర్థమవుతుంది. కనుక మూఢత్వం అన్నదానికి అంధవిశ్వాసం అన్నదానికి చాలా భేదం ఉంది, చాలా వ్యత్యాసం ఉంది.
అవును అవును.
కనుక ఈ దీపదుర్గ పూజ అనేటటువంటిది నేను కొన్ని కొన్ని గ్రంథాలలో గనక పరిశీలిస్తే దీనికి దేవి సప్తశతి గ్రంథం అనేటటువంటిది ఒకటి ఉంటూ ఉంటుంది. దానిలో పరిశీలన చేశాము. అలాగే దేవి పురాణంలో ఇలాంటి ఒక చిన్న విధానం అనేటువంటి ఒకటి చెప్పడం జరిగింది. తంత్రశాస్త్రంలో కొన్ని విధానాలైనటువంటి ఒక గ్రంథంలో, ఇది మరాఠీలో ఉంటుంది. మరాఠీలో ఉన్నటువంటి ఒక గ్రంథంలో చూశానన్నమాట. అసలు ఏంటి ఈ దీపదుర్గ పూజ అంటే ఏంటి, ఇంతమంది అడుగుతున్నారు, ఏంటి దీని వెనక ఉన్నటువంటి రహస్యము అని అంటే, సాక్షాత్తు జగన్మాత అయినటువంటి ఆది పరాశక్తి దుర్గా అనేటటువంటి నామంతో పిలువబడుతుంది. దుర్గా అన్నదానికి అర్థం ఏమిటి అంటే దుర్గుణములను దూరం చేసేటటువంటి తల్లి అని అర్థము. అంటే మనిషిలో ఉన్నటువంటి దుర్గుణములు ఏమిటి? కామము, క్రోధము, లోభము, మదము, మాత్సర్యము, ఇవన్నీ కూడా మనిషిలో ఉన్నటువంటి కోరికలు. ఇవన్నిటినీ కూడా రూపుమాపడానికి అవతరించినటువంటి తల్లి దుర్గాదేవి. అయితే ఈ దుర్గాదేవి అంటే అప్పట్లో రాక్షసులు ప్రత్యక్షంగా కనిపించేవారు కాబట్టి వాళ్ళు ప్రత్యక్షంగా యుద్ధం చేసేటటువంటి, కానీ ఇప్పుడున్నటువంటి జనరేషన్ మనుషులు అంటే మన వెన్నంటే ఉండి మనతోనే ఉండి వెన్నుపోటు పొడిచి మనల్ని కిందికి పారవేసేటటువంటి వారు మనుషులు. అలాంటి వారిని కనిపెట్టడం అనేటటువంటిది కళ్ళ, మనం కనిపెట్టలేము. అంటే మనం బయట జరిగే దొంగనైనా కూడా పట్టుకోగలుగుతాము, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడు అంటారు సార్.
అంటారు కదా పెద్దవాళ్ళు, ఇంటి దొంగని ఎవరు అవును.
ఆ రకమైనటువంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి వారికి ఈ దీపదుర్గ అనేటటువంటి పూజ వాళ్ళ జీవితంలో ఒక మంచి వెలుగుని వెలిగిస్తూ ఉంటుంది. వాళ్ళ జీవితంలో ఇలాంటి అవకాశం గనక వస్తే, అయ్యో నేను నిజంగా మనిషిగా పుట్టినందుకు ఒకసారైనా దీపదుర్గ పూజ నేను చేసుకోవాలి అనేటటువంటి విశ్వాసం గనక ఉంటే, మీరు అన్నట్టుగా ఎలాంటి కష్టమైనా, ఎలాంటి నష్టమైనా, ఎలాంటి ఇబ్బంది అయినా ఈ దీపదుర్గ అనేటటువంటి పూజతో అలాంటివన్నీ కూడా మనం రూపుమాపవచ్చు. అంటే మనసులో సంకల్పము, ఇప్పుడు మనం ఏ పూజ చేసినా ఎలాంటి విధానాన్ని చేసుకున్నా కూడా మనం ఒక బ్రాహ్మణుడు ఒక సంకల్పం చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఉదాహరణకు నేను ఒక ఇంట్లో దీపదుర్గ పూజ చేస్తున్నానమ్మా, వాళ్ళకు ఉన్నటువంటి సమస్య ఏంటి? అప్పుల బాధతో కూడుకుపోయారు, ఇక ఏం చేద్దామో తెలియదు. అంటే ఆస్తులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి. ఇప్పుడు అప్పులు తీర్చాలంటే ఆస్తులు అమ్మాలి. ఆస్తులు అమ్మకుండా మనకు ఇన్కమ్ పెరగాలి, ఐశ్వర్యం పెరగాలి, మనం డబ్బు కొద్ది కొద్దిగా ముట్ట చెప్పుకోవాలంటే మనం ఏం చేసాము? సంకల్పంలో మనము వాళ్ళకు ఉన్నటువంటి కష్టాన్ని సంకల్ప రూపకంగా అమ్మవారి దగ్గర పెట్టాము. అంటే వీళ్ళకు ఐశ్వర్య ప్రాప్తిరస్తు, రుణ విమోచన సిద్ధిరస్తు అనేటటువంటి సంకల్పంలో చెప్పేసి మనం ఇలాంటి దీపదుర్గ పూజను చేస్తాం. కొంతమందికి ఫ్యామిలీలో ఇష్యూస్ ఉంటాయి. అంటే మనం ఏ పూజ చేసినా ఏ క్రతువు సంకల్పం అనేటటువంటిది చాలా ముఖ్యం. కనుక మనుషులకు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. దానికి మీరు అన్నట్టుగా ఏకైక మార్గము ఈ దుర్గాదీప పూజ అనేటటువంటిది ఒకసారి చేసుకుంటే చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు ఆటోమేటిక్గా వాళ్ళకి కలుగుతాయి. ఇది చాలా పెద్ద ప్రాసెస్. మళ్ళీ దీపదుర్గ పూజ అంటే ఏదో చిన్న గంటలో అయిపోయేదో 2 గంటల్లో అయిపోయేటటువంటిది కాదు. ఇది దాదాపు ఒక్కరోజు సమయం పడుతుంది. మనం ఉదయకాలం ప్రారంభం చేస్తే సాయంకాలం వరకు ఈ యొక్క కార్యక్రమం అనేటటువంటిది ఉంటూ ఉంటుంది. ఎందుకంటే అమ్మవారికి ఎన్నో నియమాలు, ఎన్నో నిష్టలు, ఎన్నో రకాలైనటువంటి క్రతువులు చేయవలసినటువంటి విధానాలు ఉంటూ ఉంటాయి. అది విధి విధానంగా ఆచరించి అమ్మవారికి ఉన్నటువంటి శక్తి రూపాన్ని మనం ఆరాధన చేస్తే అప్పుడు ఆ శక్తి మనలో ప్రవేశం చేసి మనల్ని ఏ మార్గంలో తీసుకొని వెళ్ళాలి, మనం చేసినటువంటి వారికి ఎలా ఫలితం అందించాలి అనేటటువంటిది ఆ తల్లి మనకి ఎప్పుడూ కూడా ఒక మార్గాన్ని, ఒక మార్గదర్శకాన్ని సూచించేటటువంటి విధానమే ఈ దీపదుర్గ అనేటటువంటి పూజమ్మ.
ఎవరికి వాళ్ళు చేసుకోలేరు కదా గురుగారు.
ఎవరికి వాళ్ళు చేసుకోరు. దీనికి తప్పకుండా దీని విధానాన్ని తెలిసినటువంటి వారు, మంత్రం తెలిసినటువంటి వారు, అలాగే దీపదుర్గ పూజకు మూల మంత్రం, మూల బీజాక్షరం కూడా ఉంటుంది. ఇది చాలా ముఖ్యము. ఆ విధానంతో చేస్తేనే దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి శక్తి అనేటటువంటిది నలుమూలలా వ్యాప్తి చెంది ఆ కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటుంది. ఇది ఇప్పుడు నేను టీవీలో చెప్పాను కదా అని చెప్పేసి ఎవరు పడితే వారు చేయడానికి అవకాశం ఉండదు. దీనికి ఎన్నో రకాలైనటువంటి క్రతువులు, ఎన్నో రకాలైనటువంటి మూల బీజాక్షరాలతో ఈ యంత్రస్థాపన చేసిన తర్వాతనే దాని యొక్క విధానాన్ని మనం చేసుకోవాలి. అది ఏ రకంగా చేయాలి అనేటటువంటిది నేను వీడియో ద్వారా చెప్పలేను కాబట్టి ఎవరైనా చేసుకుంటాను అంటే వాళ్ళకు ఇంటి దగ్గరికి వెళ్ళి చేయించే ప్రయత్నం అతను చేస్తానమ్మా.
గురుగారు, చాలా మందికి జాతకం తెలియకపోవచ్చు. జాతకం తెలిసినా కూడా కొంతమంది నమ్మరు. అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి పూజ జరిపించుకోవచ్చా? ఎవరైనా చేయించుకుంటే?
తప్పకుండా జరిపించుకోవచ్చు. ఎందుకంటే అందరికీ జాతకాలు రాయాలి అనేటటువంటి ఆలోచన లేకపోవడం ఒక దౌర్భాగ్యము. ఎందుకు అంటే జాతకం ప్రతి ఒక్కరికి ఉండి తీరాలి. అప్పట్లో పెద్దవారు ఏం చేసేవారంటే పుట్టిన వెంటనే జాతకం రాయించేటటువంటి వారు.
అవును.
ఇప్పుడు కూడా చాలామంది రాయిస్తున్నారు. కాకపోతే జాతకము అంటే నమ్మకం లేనటువంటి వారు, విశ్వాసం లేనటువంటి వారు, అలాంటి వారు రాయించలేరు. వాళ్ళకు జాతకం ఏంటో కూడా తెలియదు.
అవును.
ఒకరికి టైం ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ ఉండదు. డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, టైం విలువ, టైం ఏంటో తెలియదు.
అవును. అవును.
అలాంటి వారి కోసం కూడా ఈ యొక్క దీపదుర్గ పూజ అనేటటువంటిది చేసుకోవచ్చు. ఇది ఏ జాతకులైనా ఎవరైనా సరే మనిషిగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ కూడా తమ జీవిత కాలంలో చేసుకోవాల్సినటువంటి అద్భుతమైనటువంటి రెమెడీ దీపదుర్గా పూజ. ఇది ఎలాంటి సమస్యకైనా ఏకైక పరిష్కార మార్గము అని చెప్పుకోవచ్చు.
ఓకే.
లైక్ ఆర్థిక సమస్యలకు, కుటుంబ సమస్యలకు, వ్యాపార సమస్యలకు, ధనంకు సంబంధించి డబ్బుకు సంబంధించినటువంటి విషయాలకు, అలాగే రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి వాళ్ళకు, రాజకీయ నాయకులకు, సినిమా రంగం వాళ్లకు, ఎవరికైనా సరే. ఇప్పుడు ఉదాహరణకు సినిమా రంగం వాళ్ళు ఉన్నారు. ఆ అవకాశాలు రాకపోవడంతో వాళ్ళు ఉన్నటువంటివన్నీ అమ్మేసుకుంటూ అమ్మేసుకుంటూ వాళ్ళ జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారు. అంటే మార్కెట్లో విలువ తగ్గకూడదు అని చెప్పేసి, అంటే సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అవకాశాలు రావాలి అంటే దీపదుర్గ అనేటటువంటి పూజ చేసుకుంటే ఆటోమేటిక్గా ఆపర్చునిటీస్ కానీ అవకాశాలు కానీ వస్తూ ఉంటాయి. రాజకీయంలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ గెలవాలనేటటువంటి ఆలోచనతోనే ఉంటారు.
అవును.
కానీ కొంతమంది ఎవరైనా ఇప్పుడు 10 మంది నిలబడితే ఒక కాన్స్టిట్యూషన్ ఒకరే గెలుస్తారు. అలా గెలవాలి అనేటటువంటి ఆసక్తి ఉన్నటువంటి వారు కూడా నరదృష్టి, చెడు దృష్టి, బ్లాక్ మ్యాజిక్ ఇలాంటివి చేసినటువంటి వాళ్ళకు కూడా ఏదైనా పరిష్కార మార్గం తెలియాలి అంటే దీపదుర్గ అనేటటువంటి విధానాన్ని గనక వీళ్ళు పూజా రెమెడీని కనుక చేసుకుంటే వీళ్లకు ఈ రెమెడీ జీవితంలో చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇది జాతకం ఉన్నా లేకపోయినా ఎవరైనా సరే ఇది చేసుకోవచ్చు.
ఓకే.
దీంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. దాని ద్వారా మన జీవితానికి మంచే జరుగుతుంది తప్ప చెడు జరుగుతుంది అనేటటువంటి ఆస్కారం మాత్రం లేదమ్మా. ఇవన్నీ ఏంటంటే సనాతన ధర్మంలో పరిష్కార మార్గం అనేటటువంటి గ్రంథంలో ఇవన్నీ మనిషి జీవితానికి అందించవలసినటువంటి పరిష్కార మార్గాలు. చాలామందికి జాతకం తెలియదో, లేదంటే మనకు అవకాశాలు రాకపోవడం వల్లనో, లేదంటే మన జీవితం ఎటువైపు వెళ్తుందో తెలియనటువంటి అధోగోచరంలో ఉన్నటువంటి వాళ్ళకైనా సరే ఇలాంటి ఒక అమ్మవారి యొక్క తాంత్రిక విధానాన్ని కనుక చేసుకుంటే వాళ్ళ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని చెప్పడానికే ఈ దీపదుర్గ అనేటటువంటి పూజా విధానం అమ్మ.
అయితే అందరూ చేపించుకోవచ్చు. ఏదో ఒక ప్రాబ్లం అందరికీ ఉంటూ ఉంటుంది.
ఎవరైనా చెప్పించుకోవచ్చు.
లేని వాళ్ళైతే హ్యాపీ.
అందరి చాలా అంటే దీనికి విశేషమైన ఇప్పుడు మీ జీవితం ప్రతి మనిషి జీవితంలో కొన్ని విశేషమైనటువంటి సందర్భాలు వస్తాయి.
<chuckles> అవునవును. అవును.
లైక్ పుట్టినరోజు వస్తుంది, లేదు అని అంటే వాళ్ళకి పెళ్లి రోజు వస్తుంది, లేదు అంటే వాళ్ళ కుటుంబంలో ఏదైనా ఆనందమైనటువంటి రోజు ఒకటి వస్తూ ఉంటుంది.
అవును.
అలాంటి రోజు కూడా ఈ విధానాన్ని చేసుకుంటే గనక అద్భుతమైనటువంటి అవకాశాలు వాళ్ళ జీవితంలో ఉంటాయమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే.